సేమ్ పీసులు కొట్టేసి
దాని నుంచి ఏదో గ్రీన్ గ్రీన్ వచ్చింది ఇప్పుడే.
హ్మ్.
గ్రీన్ గ్రీన్ కలర్ వచ్చింది దాని నుంచి,
వస్తే
డార్క్ గ్రీన్.
ఎస్ కట్.
నా హెడ్ కొట్టేసిన తర్వాత కూడా బ్రీతింగ్ అవుతుంది దానికి.
హ్మ్. అయితాయి.
ఇదేంది కదులుతలేదు? కదులుతుంది. ఏమన్నాడు? ఇంకోటి వేసిండా?
ఏం లేదు, అది చూపించిండు ఓపెన్ లోపల బ్రీతింగ్ ఉంది దానికి.
కొట్ట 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 కొట్ట.
ఎండకుండానే ఫోను ఎండకుంటే హీట్ అయ్యి హ్యాంగ్ అవుతుంది. నువ్వు ముందుకుండి కవర్ చేయవచ్చు. షేక్ చేయనీయకు, షేక్ కానీయకు. వీడియో తీయడం నేర్చుకో.
ప్రకాష్కి ఫోన్ చేయమన్నా, ప్రకాష్కి ఫోన్ చేయమనరా, సరేనా? వచ్చాక ఫోన్ చేయమన్నా. ఎందుకే పంపించి
అంతేనా డాడీ బోన్లెస్ అంటే?
చూడు తర్వాత చేస్తా. నేను ముందు రెడీ చేసి పెట్టుకున్నాను.
ఒకవేళ నార్మల్ తీసుకోవాలంటే అట్లా చేస్తారా?
నార్మల్ తీసుకుంటే పైనుంచి పోల్చులన్నీ పీకేస్తారు, ఇట్లా రుద్దుతారు. అప్పుడు ఇప్పుడు చూడు ఎట్లా చేస్తారు. ఇదే మెయిన్ ప్రాసెస్ స్కిన్లెస్.
మొత్తం మీద తిప్ప మీద కొట్టు. అట్లా కూడా ఎక్కువ ఇష్టం భయపడుతున్నాను.
ఆవో అంత ఆవా చేస్తున్నాడు. నూట ఎనభై రెండు వందలు చేసి రెండు వందలు రెండు వందల ఇరవై చేసి.
లోపల హీట్ అయింది. జర అది లోపల తీసేసిన పోయాను.
చేసినాను.
ఆడంతా మొద్దు మీదనే ఉంది, దానికే అంటుంది అంత.
మొదలు సాఫ్గా మొదలు
సీననే అడుగు తక్కువ వేసిండు అలా.
అది తీసే ఫస్ట్ అట్లా.
అది నీకు ఏం రాదు, అది బొక్క అది
ఒకటి
తీసుకురాదు.
అట్లా అంటే నేను లోపలిది దానికి అంటుతుంది అంతా గలీజ్.
దానికి ఏ అంటది.
అది కూడా కొట్టి, బోన్స్ కూడా కొట్టి తీసేయకు. అది ఈకలు కొట్టేసి అది కూడా కొట్టేసి, అందుకే అంటున్నాను నీట్గా చేసి.
అదేంటిది డాడీ?
దాని లోపల ఇన్ లేయర్స్, ఇన్సైడ్ లేయర్.
సెట్ అయింది మొత్తం రెడ్ రెడ్ అయింది. సెట్ అయింది మొత్తం రెడ్ రెడ్ అయింది.
అంటే ఏమంటే
ఏమంటలేదు కానీ ఎందుకు అయింది నాకు?
మన చర్మం కూడా ఎట్లా వీక్తే ఎట్లుంటుంది?
చేపలు కొట్టిస్తారా? ఏంటి అంత పాతోళ్ళే పాతోళ్ళే ఎక్కపోతుంది మంచి ఏదన్నా ఒకటి.
కూర మంచిగా ఉడికే టైంలో అది వేయాలి, బాగా వస్తుంది. ఆ ముక్కలు ఉడికే టైంలో ఇది వేయాలి. కూర ఉడికే ఉడికే తిప్పే టైంలో జర ఐదు నిమిషాలు ఉడుకోవాలి అన్నీ. చేపలు ఉడికే టైంలో ఇది ఇది వేయాలి. చిన్న ఇక చాలా రుచి వస్తుంది. కలపంగా అమ్మ, కాకపోతే చిన్న చిన్న మన బుగ్గాలు వేసినట్టు వేయాలి. నూనెల బుగ్గాలు వేసినట్టు వేయాలి. మంచిగా అవుతుంది.
హ్మ్.
దాంట్లో కూడా బోన్స్ ఉంటదా?
దాంట్లో ఉంటాయి బోన్స్. మొన్న మన మమ్మీ చేసింది మళ్ళీ స్పెషల్ ఇంకో ఫ్రై, బోన్స్తో ఫ్రై చేయలే, అట్లా అవుతాయి అవి.
హ్మ్. హ్మ్.
అవి మామూలుగా తీసుకుపోరు ఎవరు, వదిలేస్తారు.
ఇప్పుడు హ్మ్. ఇప్పుడు మొన్న మొన్న నువ్వు తీసుకొచ్చిన ఫిష్ ఉంది కదా డాడీ.
ఉమ్.
ఆ ఫిష్‌లో బోన్స్ ఉండే కదా! బోన్స్ బోన్‌లెస్ చేపించిన తర్వాత కూడా.
ఆ, దీంట్లో ఏముండవు ఉండవు.
దీంట్లో ఉండవా?
ఇప్పుడు అది ఇంకోటి పెద్దవి ఉన్నాయి చూసినావా, ఎగురుతా ఉన్నాయి, అట్లాంటి వాటిలోనే మనం తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది వేరే టైప్, ఇది ఎట్లున్నాయి కొంచెం ఫ్లాట్గా ఉంది కదా.
అదొకటి ఎంత లావుంది అదొక్కటే. ఏ ఆగుతాను కూడా ఆగుతలేదు. ఎగురుతూనే ఉంది అది.
ఉమ్.
ఓ బండి.
ఆపేసి ఆపి లాస్ట్ అయిపోయే ముందర తీయమను వచ్చి ఫిష్.
హ్మ్.